ఏంటండి, ఇంట్లో పెళ్ళిడికొచ్చిన మీ పిల్లలకి సంబంధం చూడలేక దిగులుగా ఉన్నారా? ఎన్ని సంబంధాలు చూసినా ఫలితం ఉంటలేదా? బంధువులకు స్నేహితులకు చెప్పి చెప్పి విసుగు చెందారా? ఒకవేళ ఏదైనా సంబంధం కుదిరినా ఆర్థిక వ్యవహారాల వల్ల ముందుకు వెళ్ళలేకపోతున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. ఏమో ఈ ఒక్క వీడియోతోనే మీ ఇంటికి పెళ్లి కల రావచ్చు. ఈ ఒక్క వీడియోతోనే మీ సంబంధాల శోధనకు ఫుల్ స్టాప్ పడచ్చు. మరింకే లేట్ చేయకుండా ఈ వీడియో చూసేయండి. మేము ఇంత ఖచ్చితంగా ఎందుకు చెప్తున్నామంటే అందుకు మ్యాట్రిమోనీ అన్నిటిలోనే సుదీర్ఘమైన అనుభవాన్ని కలిగిన జ్యోతి మ్యాట్రిమోనీనే కారణం. జ్యోతి మ్యాట్రిమోనీ ఉండగా ఇంకెందుకు చింత? చక్కని పెళ్లి సంబంధానికి మీకెందుకు చింత? జ్యోతి మ్యాట్రిమోనీలో రిజిస్టర్ అవ్వండి, మీకు అనుకూలమైన సంబంధాన్ని ఎంచుకోండి. ఇక ఈ రోజు వచ్చిన మ్యారేజ్ ప్రొఫైల్ చూద్దాం. అబ్బాయి పేరు గోవర్ధన్. వీళ్ళు పద్మశాలిలు. హార్డ్వేర్ కోర్స్ చదివి హైదరాబాద్లో electric accessories import and export business చేస్తున్నారు. ఏజ్ 34 సంవత్సరాలు, ఎత్తు 6 ఫీట్, బరువు 65 కిలోలు. వీళ్ళ సొంతూరు వచ్చేసి కరీంనగర్ దగ్గర కోర్గా. గోవర్ధన్ వార్షిక ఆదాయం వచ్చేసి 13 లక్షలు ఉంటుంది. వీళ్ళకి కూర్గ్లోనే ఒక త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ ఉంది. గోవర్ధన్ నాన్నగారు గవర్నమెంట్ టీచర్. ఆయనకు ఇంకో 5 ఇయర్స్ సర్వీస్ ఉంది. వీళ్ళకి గోవర్ధన్ ఒక్కరే సంతానం. కట్నం పట్టింపులు లేవు. పద్ధతి కలిగిన అమ్మాయి అయితే చాలంటున్నారు. జాబ్ కట్రా ఏమీ చేయనవసరం లేదు. కుటుంబ విలువలు కలిగిన అమ్మాయి కావాలనుకుంటున్నారు. చూశారు కదా గోవర్ధన్ గారి మ్యారేజ్ ప్రొఫైల్. ఈ డీటెయిల్స్ పై ఇంట్రెస్ట్ ఉంటే జ్యోతి మ్యాట్రిమోనీని అప్రోచ్ అవ్వండి. Thank you.